ఆసేతుహిమాచలం రామనామ స్మరణతో పులకించిపోతోంది. ఎవరి నోట విన్నా అయోధ్యరాముని ప్రస్తావనే. అవును, శ్రీరాముడంటే ప్రతి ఇంటి దైవం. దేవుడిలా కొలవడమే కాదు, తమ ఇంటి పెద్ద కుమారుడిలో శ్రీరాముణ్ణి చూసుకుంటారు. తమ పిల్లలు శ్రీరామ సోదరుల్లా అన్యోన్యంగా ఉండాలనుకుంటారు. ప్రతి తల్లి తన బిడ్డలో బాలరాముణ్ణే చూసుకుంటుంది. ఆ నామంతోనే జోలపాడుతుంది. అలాంటి ముద్దులొలికే అందాల బాలరాముడు అయోధ్యలో కొలువు తీరుతూ అందర్నీ రారమ్మని ఆహ్వానిస్తున్నాడు. ఆ సుమధుర గడియల కోసం ప్రజలంతా వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు ఘనంగా చకచకా జరిగిపోతున్నాయి. ఈ క్రమంలో రాములోరి భక్తులను అయోధ్యకు చేర్చటానికి రవాణా వ్యవస్థ సైతం సిద్ధమవుతోంది. ఇప్పటికే ఇండిగో నేరుగా బెంగళూరు నుంచి అయోధ్యకు విమానాలు నడుపుతున్నట్లు ప్రకటించింది. రైల్వే సైతం ఏకంగా వెయ్యి రైళ్లకు పైగా నడుపుతోంది. జనవరి ఇరవై రెండున జరిగే కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో అయోధ్యలోని మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయానికి అహ్మదాబాద్ నుంచి ఇండిగో సంస్థ తన తొలి విమానాన్ని గురువారం ప్రారంభించింది. వారానికి మూడు రోజులు అహ్మదాబాద్, అయోధ్యల మధ్య ఇండిగో విమానం నడపనుంది. లక్నో నుంచి వర్చువల్గా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గురువారం ఈ విమానాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో ఇండిగో సిబ్బంది శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడి వేషధారణలో అలరించారు. బోర్డింగ్ అనౌన్స్మెంట్ చేయటంతో పాటు విమానం ఎక్కేందుకొచ్చిన ప్రయాణికులను దేవతా రూపాల్లో ఆహ్వానించారు. శ్రీరాముడి పక్కన హనుమంతుడు ఎంత భక్తితో కూర్చుంటాడో అలా ఇండిగో సిబ్బంది ఒకరు హనుమంతుడి వేషధారణలో మోకాలుపై కూర్చుని ప్రయాణికులను ఆకట్టుకున్నారు. దానికి సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.